వింత మనిషి revanthreddy అనుకున్నాం. revanthreddy లాంటి మించిన మహానుభావులు రాష్ట్రంలో ఎంతోమంది ఉన్నారు. ఇక ఈ ముచ్చట చూడండి. కళావతి జనరల్ స్టోర్స్ అట, తెలివితేటలు రావడానికి గింజలు అమ్మబడును. ఇక చూడండి, ఇక revanthreddy వాళ్ళ తమ్ముడు అన్నన ఆ మాదిరిగానే ఉన్నాడు అచ్చం. revanthreddy రాష్ట్రాన్ని పరిపాలించలేక ఏ విధంగా అయితే నాటకాలు చేస్తూ ఉన్నాడో అదేవిధంగా ఈరోజు తెలివితేటలు రావడానికి ఇగో ఈ విధమైన ఒక ఫ్లెక్సీని క్రియేట్ చేసి జనరల్ స్టోర్ అని పెట్టుకుంటున్నాడు. ఇలా కింద చూసుకుంటే ఇక అరే తెలివి గింజలు అంటూ అడ్రస్ పెడతా, వెళ్ళి తెచ్చుకోరా జల్దీ. ఇది ఈ గింజలు మొదలుగా ఎవరికి ఇవ్వాలంటే ఇంగిత జ్ఞానం లేకుండా, జనరల్ నాలెడ్జ్ గురించి తెలియకుండా రాష్ట్రాన్ని పరిపాలించడానికి నేను ఒక సీఎం అని చెప్పుకుంటూ వస్తున్న revanthreddyకి ఈ గింజలు తొందరగా ఎవడైనా పోయి ఇచ్చిరా పోండి, తొందరగా ఇచ్చిరా పోండి ఎవడైనా. అలా ఇచ్చినా కూడా revanthreddyకి నాగార్జున సాగర్ యాడుందో, భాక్రా డ్యామ్ యాడుందో, న్యూయార్క్ యాడుందో, రాష్ట్రంలో కంప్యూటర్ ఎవరు కనిపెట్టిల్లో, లేకుంటే వందే మాత్రాన్ని వందే మారదమనడా ఏమనడో, ఇక revanthreddyకి క్లియర్ కట్గా ఒకటి నాలెడ్జ్ రావడానికి, ఆయనకు ఈ విధంగా తెలివి తేటలు రావడానికి ఈ గింజల్ని ఆయనకు ఇవ్వండి. ఆ గింజలు తొందరగా ఆయన కొనిపియండి. రాష్ట్రంలో సీఎం తీరే అనుకున్నాం, సీఎంని మించిన తాతలు ఇలాంటి వాళ్ళు మహానుభావులు ఉన్నారు. మరి గింజ ఎన్ని కిలోలు కూడా చెప్తే అది కూడా revanthreddyకి నేను ఇన్ఫర్మేషన్ ఇస్తా కదా. మరి ఏడ దొరికితే ఆ అడ్రస్ కూడా పెడితే అవి కూడా తెచ్చి నేనే స్వయంగా ఇస్తా కదా. revanthreddy పరిపాలన సాగుతా ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు, కింద ఉన్న కార్యకర్తలకు ఇంగిత జ్ఞానం లేకుండా ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక, తెలంగాణ రాష్ట్ర ప్రజలు పరిపాలించడం చేతగాక ఏమేమో మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి గింజల్ని వీళ్ళకి ఇవ్వాలి కదా. వీళ్లకు ఇచ్చి జ్ఞానాన్ని పెంపొందించడానికి జ్ఞానో గింజో మహోన్నతి వర్ధిల్లత 100వ సంవత్సరం అని ఈ విధంగా శతకాలు నేను రాత కింద కూర్చొని. తెలివితేటలకు మారు పేరు revanthreddy. తెలివితేటలు పెరగడానికి వృక్షోన్నత మహాజాతి విత్తనాన్ని పొడిగింపుకుంటూ అమ్ముతున్న మహానువీరుడు, మహోన్నతుడు ఇక ఈ తాత అంటే revanthreddy అన్నే కావచ్చు స్వయంగా. ఆ తీరే ఉన్నాడు, గట్టిన అవుపడతా ఉన్నాడు. కొంచెం మీసాలు లేవు కానీ బట్ట పొట్ట చోట మంచిగానే బాగానే సెట్ అయ్యిల్లు. 6 గ్యారెంట్ల పేరుతో స్టార్ట్ అయిన revanthreddy కథ ఏ విధంగా అయితే భూత పురాణంతో సాగుతూ ఉన్నాడో, ఏదైతే మతి మరిచి మరి చదువుకున్నాడో చదువుకోలేదో మనకు తెలియదు. నాకైతే క్లియర్ కట్గా చదువుకోలేదా అనిపిస్తుంది. మరి చదువు సంధ్యాలో ఉన్నాడు, ఈరోజు సీఎం పదవి చేస్తూ ఉన్నాడు. మరి ఆయనకు చదువు రాదని ప్రజలందరికీ అర్థమైంది. మరి ఆ చదువు రాందాన్ని చదువు రాని లెక్కనే ఉండాలి. వచ్చినట్టు చెప్తే ఉన్నాయని ఊసిపోతే గా తీరుగా revanthreddy ఉంది. మరి చైన్ సిస్టమ్ హడల్ రియాక్షన్ అనుకుంటా మాట్లాడిండు, దావోస్లో పోయిండు, ఒక్క కంపెనీ కూడా జాగ్రత్తలు రాలే. మరి ఈ గింజలను తిని revanthreddy ఇంగ్లీష్ మంచిగా వస్తుంది. ఈ గింజలు ఏదో అమ్ముతాడట, ఆ గింజలు తిను, మంచిగా ఇంగ్లీష్ పర్ఫెక్ట్, మంచి కమ్యూనికేషన్ పెంచుకోవచ్చు. నువ్వు ఈ గింజలు తెచ్చుకో.
కంప్యూటర్ ఏమో రాజీవ్ గాంధీ కనిపెడతా అని చెప్తా ఉన్నాడు. కనిపెట్టింది ఆయన కాదు, ఇంకొక పెద్ద మనిషి ఉన్నాడు. ఈ గింజలు తిని నీకు కూడా కొంచెం జ్ఞానం వచ్చేలా ఈ గింజలు తిను. నాగార్జున సాగర్ భాక్రా డ్యాము వేరే వేరే ప్రదేశాలు ఉన్నాయి. భాక్రా డ్యామ్ మన దాంట్లో ఉంది, నాగార్జున సాగర్ డ్యామ్ ఏమో ఏపీ కొసల్లో ఉందని చెప్తా ఉన్నావు. ఈ గింజలు తినరాదయ్యా, కొంచెమైనా నీకు మెదడులో కొంచెం పురుగులైనా తిరుగుతాయి. ఈ గింజలు తింటే పద్ధతిగా మాట్లాడతారు అని ఒక గింజ, ఈ గింజలు తింటే సరిగ్గా పరిపాలన చేస్తారు అనే ఇంకో గింజ, ఈ గింజ ఉంటే బడ్జెట్ లేకున్నా కూడా బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని అప్పు సప్పు చేసి రాష్ట్రాన్ని నడపడానికి ఇంకో గింజ. ఇట్లాంటి గింజలు ఏమైనా ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, నాకు చెప్పండి. అవి రేవంత్ రెడ్డికి వెళ్ళి కిలోలు లెక్కున క్వింటాల్ లెక్కున పోయి అమ్మోస్తా, లేకుంటే ఇచ్చి వస్తా. ఇట్లా ఇట్లా మహానుభావులు కళావతి జనరల్ స్టోర్స్ అనే ఇలాంటి మహానుభావులు అక్కడనే మిగిలిపోవద్దు. మా రాష్ట్రంలో కొన్ని జ్ఞానం లేని సన్నాసులు కొందరు ఉన్నారు. అటువంటి జ్ఞానం లేని సన్నాసులకు ఈరోజు తెలివితేటలు రావడానికి గింజలు వారి నోట్ల కుక్కగలమని నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి జ్ఞానం లేని సన్నాసులకు అవి తినిపించే ప్రయత్నమైన చేద్దాం. ఎవరైనా అట్లాంటి గింజలు దొరికితే నా ఫోన్ నెంబర్కి కొంచెం అడ్రస్ అయినా పెట్టండి, లేకపోతే నాకు ఫోన్ చేసిన చెప్పండి. ఆ గింజ దొరికితే revanthreddy కొన్ని నోట్ల బుక్ ఇచ్చి అక్కడి నుంచి తిరిగి వస్తాం మళ్ళీ. ఈ గింజల కాన్సెప్ట్ ఇది. revanthreddy ఇది ఆయనకు హాస్యకరంగానో లేకుంటే జనరల్ స్టోర్ ఫేమస్ కావడానికో లేకుంటే ఏదో పెట్టిండు. కానీ నేనేం చెప్తున్నా అంటే ఇలాంటి గింజలు ఏమైనా ఉంటే రేవంత్ రెడ్డికి పెట్టడానికి మనం కూడా రాష్ట్ర ప్రజలమందరం ఏకమయ్యి ఆ గింజల్ని వారికి ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేద్దామని నేను ఈ విధంగా టాపిక్ తీసుకురావడం జరిగింది. మరి రేవంత్ రెడ్డికి నాలెడ్జ్ లేకుండా ఈ విధంగా సీఎం పదవి తీరుస్తుంటే ఇంకా మన రాష్ట్రంలో ఐఐటి ఆడగొడతారు, ఎన్ఐటి ఆడగొడతారు, నీ రకరకాల ఏవైతే యూపీఎస్సి, ఐపీఎస్, నానా రకాల కాంపిటీషన్స్ ఏదైతే డిఫెన్స్ ఫోర్స్ కానీ, సాఫ్ట్వేర్ ఫీల్డ్ కానీ, ఏ ఫీల్డ్ కానీ ఆ ఫీల్డ్ ముందుకెళ్ళాలి అంటే సీఎం చక్కగా ఉంటేనే కదా, సీఎం ఇంగ్లీష్ మంచిగా మాట్లాడితేనే కదా, సీఎంకి కొంత ఇంగ్లీష్ జ్ఞానం ఉంటేనే కదా, సీఎంకి జనరల్ నాలెడ్జ్ ఉంటేనే కదా నేను ఆయన లెక్క వెళ్ళాలి, ఈయన లెక్క ఇట్లా పోవాలి, ఆ విధంగా ఇంగ్లీష్ మాట్లాడాలని చెప్పేది. మరి ఈయన ఇంగ్లీష్ రాదా, ఏం రాదా? మరి ఇలాంటి వాడు సీఎం అయ్యి పైన కుర్చీ మీద కూర్చున్నాడు. పిల్లలు ఎట్లా తయారవుతారు? ఒక రౌడీగానో, ఒక గూండాగానో, బజార్ రౌడీగానో ఇలా తయారయ్యి చాకులు కత్తులు పట్టుకొని బెదిరించే రోజులు తీసుకొస్తా ఉన్నాడు revanthreddy. అందుకనే ఇలా గింజ దొరికితే నాకు చెప్పండి, revanthreddyకి పోయి ఇచ్చొస్తా. నిజంగానే దొరికితే నాకు చెప్పండి, నేను ఇచ్చొస్తా. నా ఫోన్ నెంబర్కి మెసేజ్ అయినా పెట్టండి, లేకుంటే ఫోన్ అయినా చేయండి.